Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ పాలిటీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్కి యాజ్ వెల్ యాజ్ స్టేట్ ఎగ్జామ్స్కి కూడా మనకు ఉపయోగపడుతుంది. సో కమింగ్ డేస్లో మనకి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో మనకి సో నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా మీకు పాలిటీ సబ్జెక్ట్ అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అయితే మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో హిస్టరీ, పాలిటీ, ఎకానమీకి సంబంధించి యాజ్ వెల్ యాజ్ Current affairs కి సంబంధించి ఎంసీక్యూస్ డిస్కస్ చేస్తున్నాం. అయితే మీకు పూర్తి థియరిటికల్ క్లాసెస్ కావాలి అనుకుంటే మీరు మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ నుంచి కోర్సెస్ ఉంటాయన్నమాట. సింగిల్ సబ్జెక్ట్ అయితే వన్ నైంటీ నైన్, రెండు సబ్జెక్టులు అయితే two hundred ninety nine, three subjects అయితే three hundred ninety nine, four subjects అయితే four ninety nine, six months validity ఉంటుంది ప్రతి కోర్సు. ఓకే, మీకు చాలా డీటెయిల్డ్గా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ప్రతి కంటెంట్ కూడా. రైట్, ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రాజ్యాంగ అత్యవసర పరిస్థితికి సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true about మనకి కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ అనమాట. మరి ఇక్కడ మన ఆన్సర్ చెప్పిన తర్వాత మనం మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుందామండి. ఫస్ట్ ఆప్షన్స్ చూద్దాం. రాజ్యాంగ యంత్రాంగం వైఫల్యం చెందినప్పుడు విధిస్తారంట కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీని. రెండోది గరిష్టంగా మూడేళ్ల పాటు అమల్లో ఉంటుందట. రెండో తర్వాత నెక్స్ట్ ఏడాది తర్వాత పొడిగించాలంటే సుప్రీంకోర్టు తప్పనిసరిగా ధృవీకరణ ఇవ్వాలంట, పైవేవి కాదంట. మరి కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ అంటే అర్థం ఏంటంటే ప్రెసిడెంట్ రూల్ అండి, article number three hundred fifty six ప్రకారం. దీనికి సంబంధించి కరెక్ట్ కానిది ఏంటంటే ఏడాది తర్వాత ఓకే అంటే రాష్ట్రపతి పాలన అనేది పొడిగించాలంటే సుప్రీంకోర్టు కాదండి, ఎలక్షన్ కమిషన్ అనమాట తప్పనిసరిగా ధృవీకరణ ఇవ్వాలి. ఆ రాష్ట్రంలో ఎన్నికలు కండక్ట్ చేయడానికి పాసిబుల్ ఉండదు, పాసిబిలిటీ లేదని చెప్పేసి ఓకే ఎలక్షన్ కమిషన్ కనుక ధృవీకరణ అంటే నోటిఫై చేసినట్లయితే అప్పుడు అనమాట ఓకే మరో ఆరు నెలల పాటు దీన్ని పొడిగించడం జరుగుతుంది అనమాట. వాస్తవానికి తీసుకుంటే ప్రెసిడెంట్ రూల్ అనేది మనకి article number three hundred fifty six ప్రకారం పెడతారండి. సో రెండు కండిషన్స్ ఉంటాయి మనకి ప్రెసిడెంట్ రూల్ పెట్టడానికి. ఒకటి ఏంటంటే అంటే మనకి లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అవ్వడం కానీ, అంటే మనకి శాంతి భద్రతలు కనుక ఫెయిల్ అయినట్లయితే ఒకటి. అండ్ రెండోది ఏంటంటే అంటే మనకి పొలిటికల్ ఇంబ్యాలెన్స్ అండి. అంటే రాష్ట్రంలో ఏ పొలిటికల్ పార్టీకి కూడా పూర్తి మెజారిటీ లేదనుకోండి, ఆ టైంలో కూడా ఏం చేస్తారంటే రాష్ట్రపతి పాలన పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అయితే వాస్తవానికి ఈ కండిషన్స్లో ఏంటంటే ఒకవేళ పొలిటికల్ ఇంబ్యాలెన్స్ వచ్చింది అనుకోండి, అంటే ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి ఏ పొలిటికల్ పార్టీకి కూడా మ్యాజిక్ ఫిగర్ రాలేదు, లేదా కోయిలేషన్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా పాసిబిలిటీ లేదు, it take some time అని అన్నప్పుడు ఏంటంటే అసెంబ్లీని సుప్త చేతన అవస్థలో ఉంచుతారనమాట. అంటే సుప్త చేతన అవస్థ అంటే అంటే ఇన్యాక్టివ్గా ఉంటుందన్నమాట అసెంబ్లీ. సో ఆ తర్వాత ఏంటంటే ప్రెసిడెంట్ రూల్ అనేది అంటే అప్పుడు ఏంటంటే కొన్నాళ్ళ పాటు ప్రెసిడెంట్ రూల్ పెట్టి ఎవరైనా సరే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ముందుకు వస్తే అప్పుడు మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు వాళ్ళు. లేదు అంటే శాంతి భద్రతలు అనేవి లోపించాయి, ఎందుకంటే శాంతి భద్రతలు అనే కాన్సెప్ట్ స్టేట్ లిస్ట్లో ఉంటుందన్నమాట. యాక్చువల్లీ ఒకవేళ రాష్ట్రం కనుక వైఫల్యం చెందితే article number three hundred fifty five ప్రకారం ఫస్ట్ ఏంటంటే కేంద్ర బలగాలని పంపిస్తారనమాట అక్కడున్న పరిస్థితులను కంట్రోల్ చేయడం కోసం. ఇంకా చేయి దాటిపోతే అప్పుడు ఏం చేస్తారంటే త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ని ప్రయోగిస్తారనమాట. ప్రయోగించి రాష్ట్రంలో ఇంకా మంత్రిమండలి ఉండదు, ప్రభుత్వం ఉండదండి, అసెంబ్లీ కూడా ఉండదు అనమాట. పూర్తిగా గవర్నర్ గారి చేతిలో ఉంటుంది పరిపాలన. ఎందుకంటే రాష్ట్రపతి పాలన అంటే గవర్నర్ గారి పాలన అని అర్థం మనకి ఇక్కడ. సో ఇలా మనకి పెడతారనమాట. అయితే ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే మనకి అంటే ఓకే ప్రెసిడెంట్ రూల్ని విధించాలి అంటే ఫార్టీ ఫోర్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్లో ఏం మెన్షన్ చేశారంటే క్యాబినెట్ సలహా మేరకు పెట్టాలన్నమాట. ఎందుకంటే ఒకప్పుడు మన క్యాబినెట్ సలహా మేరకు అనే కాన్సెప్ట్ లేదు actually, but forty fourth amendment ద్వారా మనకి క్యాబినెట్ అనే పదాన్ని article number three hundred fifty టూలో యాడ్ చేసి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ పెట్టాలన్నా, నేషనల్ ఎమర్జెన్సీ పెట్టాలన్నా, ప్రెసిడెంట్ రూల్ పెట్టాలన్నా ఖచ్చితంగా కేంద్ర క్యాబినెట్ సలహాని రాష్ట్రపతి గారు పాటించాలని చెప్పేసి మనకు ఒక రూల్ అయితే పెట్టడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకేనండి. సో ఇది సో రాజ్యాంగ యంత్రాంగం వైఫల్యం చెందినప్పుడు గరిష్టంగా మూడేళ్ళ అమల్లో ఉంటుంది. చూడండి ఇక్కడ మ్యాక్సిమం త్రీ ఇయర్స్ అనమాట. ఫస్ట్ ఇనీషియల్గా పెట్టినప్పుడు ఒక ఆరు నెలలు పెడతారు ప్రెసిడెంట్ రూల్, తర్వాత ఏం చేస్తారంటే మరో ఆరు నెలలు పొడిగిస్తారనమాట యాక్చువల్లీ. కానీ ఆ మ్యాక్సిమం ఏంటంటే త్రీ ఇయర్స్ మాత్రం పెట్టాలండి. ఒకవేళ మూడు సంవత్సరాలు దాటి పెట్టాలనుకోండి ఎగ్జాంపుల్, అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఏంటంటే మూడు సంవత్సరాలు దాటించి పెట్టాలంటే రాజ్యాంగ సవరణ చేయాలన్నమాట, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేసి పొడిగించవచ్చు. అలా భారతదేశంలో ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రపతి పాలన పెట్టిన రాష్ట్రం ఏదంటే మనకి పంజాబ్లో పెట్టడం జరిగిందనమాట. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూడండి, రైట్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే, హైకోర్టు న్యాయమూర్తుల వేతనాలకు సంబంధించి వాస్తవిక అంశం కానిది ఏంటంటే which of the following is not true with respect the high court judges salaries. చూడండి, రాష్ట్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు, పదవీ విరమణ తర్వాత కేంద్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు, ఈ జీతభత్యాలపై పార్లమెంట్లో ఓటింగ్ పెట్టచ్చు, హైకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలను పార్లమెంట్ నిర్ణయిస్తుంది. చూడండి ఇక్కడ జీతభత్యాలపై ఓటింగ్ అనేది పెట్టకూడదు అనమాట యాక్చువల్లీ. మరి మిగతా మూడు స్టేట్మెంట్లు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే బేసిక్గా తీసుకుంటే ఇండియాలో సుప్రీంకోర్టు జడ్జెస్ కానీ హైకోర్టు జడ్జెస్ యొక్క శాలరీని డిసైడ్ చేస్తారంటే పార్లమెంట్ డిసైడ్ చేస్తుందండి. ఓకేనా, పార్లమెంట్ డిసైడ్ చేస్తుందన్నమాట. అంటే ఒక రెజల్యూషన్ పాస్ చేస్తుంది, వాళ్ళ యొక్క శాలరీని పెంచడం జరుగుతుంది అనమాట. అలాగే నెక్స్ట్ ఏంటండి అంటే ఇక్కడ మనకి కన్సాలిడేట్ ఫండ్ అండి, ఇది కేంద్ర సంఘటిత నిధి అనమాట. Article two sixty six one ఏంటంటే అంటే స్టేట్ కన్సాలిడేట్ ఫండ్, ఎందుకంటే సెంట్రల్లో కన్సాలిడేట్ ఫండ్, స్టేట్లో కన్సాలిడేట్ ఫండ్ ఉంటుంది. ఓకే, అంటే సంఘటిత నిధి అంటాం మనం యాక్చువల్లీ. సో రాష్ట్ర సంఘటిత నిధి నుంచి హైకోర్టు న్యాయమూర్తులకు శాలరీస్ ఇస్తారు. ఇంకా చెప్పాలంటే రాష్ట్ర గవర్నర్ శాలరీలు. ఓకే, రాష్ట్రంలో ఎందుకంటే హైకోర్టు అనేది స్టేట్లో ఉంటుంది ఆర్టికల్ టూ ఫోర్టీన్ ప్రకారం. ఓకే, గవర్నర్ కూడా మనకి స్టేట్లో ఉంటారు కాబట్టి సో గవర్నర్ది కానీ హైకోర్టు జడ్జెస్ది కానీ శాలరీ పూర్తిగా రాష్ట్ర సంఘటిత నిధి నుంచి ఇస్తారండి. కానీ గవర్నర్ గారు కానీ లేదా high court judges chief justice retire అయిన తర్వాత వాళ్ళ పెన్షన్ మాత్రం కేంద్ర సంఘటిత నిధి నుంచి ఇస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనా, వాళ్ళ రాష్ట్రంలో పనిచేసిన ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రం ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. ఒకవేళ ఉమ్మడి హైకోర్టు ఉందనుకోండి ఎగ్జాంపుల్, రెండు రాష్ట్రాలు కలిపి ఇస్తారనమాట శాలరీ. ఓకేనా, రెండు రాష్ట్రాలు కూడా రెండు లక్షల రూపాయల శాలరీ అంటే అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, fifty thousand fifty thousand two lakhs అయితే వన్ ల్యాక్ వన్ ల్యాక్ కల్పిస్తారు. అలాగే నెక్స్ట్ గవర్నర్ గారు కూడా అంతే సేమ్, ఉమ్మడి రాష్ట్ర గవర్నర్ అయితే రెండు రాష్ట్రాలు షేర్ చేసుకుంటారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, రైట్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి.
అలాగే పార్లమెంట్లో ఓటింగ్ అయితే పెట్టకూడదు. నెక్స్ట్ అండి, ప్రాథమిక హక్కులకు ఆదేశ సూత్రాలకు సంబంధించి సరైనది ఏంటని అడుగుతున్నారు ఇక్కడ. Which of the following is true with respect to the fundamental rights and directive principles of state policy అండి. చూడండి, ఇక్కడ ప్రాథమిక హక్కులు అమెరికా నుండి తీసుకున్నాం, ఆదేశ సూత్రాలు ఐర్లాండ్ నుండి తీసుకున్నాం. కరెక్ట్ అండి. Fundemental Rights అనేది మనకి సోర్స్ ఫ్రమ్ అమెరికా అనమాట. అలాగే ఆదేశ సూత్రాలు అయితే మనకి ఐర్లాండ్ అనమాట. ఓకే, నెక్స్ట్ తీసుకుంటే ప్రాథమిక హక్కులకు న్యాయబద్ధత ఉంది, నిర్దేశక నియమాలకు న్యాయబద్ధత లేదు. ఓకే, ఇక్కడ చూడండి, Fundemental Rights అనేవి మనకి జ్యుడిషియల్ రివ్యూ కిందకు వస్తాయి ఆర్టికల్ థర్టీన్ ప్రకారం. కానీ నిర్దేశక నియమాలకు వచ్చేసి న్యాయబద్ధత లేదు. అంటే నిర్దేశక నియమాలను కనుక అమలు చేయకపోతే ఎందుకు అమలు చేయట్లేదని కోర్టులో కేసు వేసే అవకాశం లేదనమాట. ప్రాథమిక హక్కులు రాజ్యాంగ భద్రత ఉంది, ఆదేశ సూత్రాలకు రాజ్యాంగ భద్రత లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు అనిపించదు సార్ కాన్స్టిట్యూషన్లోనే ఉన్నాయి కదా సార్ అని. కాన్స్టిట్యూషన్లో ఉన్నప్పటికీ కూడాను రాజ్యాంగ భద్రత కల్పించాలన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆర్టికల్ నెంబరు మనకి త్రీ హండ్రెడ్ థర్టీ ఎయిట్ ఉంది. ఓకే, అలాగే త్రీ హండ్రెడ్ ఫార్టీ ఉంది. ఇవి కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి, కాన్స్టిట్యూషన్ బాడీసే, కానీ రాజ్యాంగ భద్రత లేదు. ఎప్పటి వరకు మనకి వీటికి ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చేసి, లేదంటే మనకి ఫస్ట్ చేసింది ఏంటి అరవై ఐదో రాజ్యాంగ సవరణ చేసి నేషనల్ ఓకేనండి ఎస్సీ కమిషన్కి రాజ్యాంగ భద్రత కల్పించారు. అలాగే రీసెంట్గా తీసుకుంటే మనకి ఓకే ఓబీసీ కమిషన్ అంటే ఎన్సీబీసీ చట్టం కూడా తీసుకొచ్చారు, National Commission for Backward Classes కూడా తీసుకొచ్చారు మనకి. ఇలా ఏంటండి అంటే మనకి నూట రెండో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తెచ్చారు. ఇలా ఏంటంటే అంటే మనకి రాజ్యాంగంలో మనకి మెన్షన్ చేసినప్పటికీ ఇంకా చెప్పాలంటే రెండు వందల అరవై మూడు ఆర్టికల్ ప్రకారం అంతర్రాష్ట్ర మండలి ఉంది మనకి కదా. కానీ అంతర్రాష్ట్ర మండలికి ఎప్పుడు మళ్ళీ మనకి చట్టబద్ధత రాజ్యాంగబద్ధత తీసుకొచ్చారంటే రాజ్యాంగబద్ధ సంస్థ అయినప్పటికీ ఏర్పాటు చేయలేదు దాన్ని కదా, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి ప్రభుత్వం వచ్చి ఏర్పాటు చేసింది. అలా ఏంటంటే కాన్స్టిట్యూషన్లో ఉన్నప్పటికీ ఏంటంటే ఓకే రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కూడా రాజ్యాంగ భద్రత ఉండడం అంటే అర్థం ఏంటంటే దానికి కొన్ని ప్రిన్సిపల్స్ని ఏర్పాటు చేస్తారు సెపరేట్గా, దానికి ఒక చట్టాన్ని ఏర్పాటు చేసి దాని ప్రకారం రూల్స్ ఫాలో అవడం అనమాట. ఇక్కడ ఆదేశ సూత్రాలు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాలంటీర్గా ఫాలో అవుతాయి కొన్ని విషయాల్ని, అంతేగాని కంపల్సరీ ఫాలోయింగ్ ఏమి ఉండదు అక్కడ యాక్చువల్లీ. ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి రిసోర్సెస్ని బేస్ చేసుకొని ఫాలో అవుతారు కాబట్టి ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. నెక్స్ట్ ప్రాథమిక హక్కులకు ఆదేశ సూత్రాలకి మధ్య విభేదం వస్తే ఆదేశ సూత్రాలకే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందంట. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫండమెంటల్ రైట్స్కి Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీకి కనుక ఏదైనా సరే విభేదం వస్తే, అంటే ఏదైనా అంటే ఇది ఎక్కువ అది ఎక్కువ అంటే ఫస్ట్ ఫండమెంటల్ రైట్సే. ఎందుకంటే మనిషికి అన్ని రకాలుగా మాట్లాడే హక్కు కానీ, జీవించే హక్కు కానీ, లేదంటే అందరి మధ్య అందరి దృష్టిలో సమానమని కానీ, లేదంటే కొన్ని వివక్షతల్ని నిర్మూలించడం కానీ, ఇవన్నీ కూడా మనకి ఫండమెంటల్ రైట్సే ప్రసాదిస్తుంది తప్ప ఆదేశ సూత్రాలు కాదు. ఆదేశ సూత్రాలు ఏంటండి అంటే మనం ఫండమెంటల్ అంటే మన ఒక మనిషి యొక్క ఎగ్జిస్టెన్స్ అనేది ప్రాపర్గా ఉన్న తర్వాత అప్పుడు వాళ్ళకి ఫెసిలిటీస్ ఇవ్వడం కోసం directive principles of state policy ఉపయోగపడుతుంది అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఈ రెండింటి మధ్యలో కనుక వస్తే ఏది ప్రైమరీ లేదా ఏది సుపీరియర్ అంటే హండ్రెడ్ పర్సెంట్ Fundemental Rights అనమాట. ఓకేనండి. కానీ కొన్ని సందర్భాల్లో కోర్టులు కూడా ఒక ఆదేశ సూత్రాలను కూడా అమలు చేయండి ప్రాథమిక హక్కుల కంటే ఎక్కువ అంటారు, కానీ బట్ స్టిల్ ఏంటండి అంటే Fundemental Rights అనేది ఫస్ట్ అనమాట, తర్వాత ఆదేశ సూత్రాలు. ఓకేనండి.
సో మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే అంటే ఒకవేళ ఆదేశ సూత్రాలని కంపల్సరీగా అమలు చేయాల్సి వస్తుంది అని అనుకుంటే అవి రైట్ టు లైఫ్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటే అప్పుడు ఫండమెంటల్ రైట్స్కి మించి కూడా కొన్నిసార్లు అమలు చేస్తారు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి ఇండియాలో భూ సంస్కరణలు చేశారు. Okay, part number I mean schedule number నైన్ని create చేసి మనకి ఇండియాలో భూ సంస్కరణలు తీసుకొచ్చారండి. అంటే ఆర్టికల్ థర్టీ వన్ అప్పటి వరకు మనకేంటి ఫండమెంటల్ రైట్స్లో ఉండేది ఆస్తి హక్కు అనేది. కానీ తర్వాత కాలంలో ఏం చేస్తారంటే ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా Fundemental Rights నుంచి తీసేసి దీన్ని ఆర్టికల్ నెంబర్ త్రీ హండ్రెడ్ ఏలో పెట్టారనమాట. ఓకేనా. అలాగే తొమ్మిదో షెడ్యూల్లో పెట్టినటువంటి భూ సంస్కరణలకి జ్యుడిషియల్ రివ్యూ కిందకి రాకుండా కూడా చేయడం జరిగిందనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఇక్కడ ఏంటండి అంటే ఒకవేళ more than fundamental rights implement చేయాలి అంటే అవి ఎక్కువగా అంటే basic structure of the fundamental రైట్స్ని disturb చేయకుండా చేస్తారనమాట యాక్చువల్లీ. సో ప్రైమరీగా తీసుకుంటే ప్రాథమిక హక్కులు ఇంపార్టెంట్, ఆదేశ సూత్రాలు అంటే ఫస్ట్ Fundemental Rights అనమాట. ఓకేనండి. సో ఒకటి ఆన్సర్ వచ్చేసి మనకి ఏ అండి, one two three is correct అనమాట. రైట్, నెక్స్ట్ చూద్దామండి. ఓకే, రాజ్యసభ సభ్యుడైనటువంటి ప్రధానమంత్రి తన ప్రభుత్వంపై విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేటప్పుడు ఏం జరుగుతుందంట? Okay, president I mean prime minister of India అంట రాజ్యసభ మెంబర్ అంట. సాధారణంగా ఏంటంటే లోక్సభ సభ్యులే ప్రధానమంత్రులుగా ఉంటారు కదా. సో రాజ్యసభ సభ్యుడు అయితే అప్పుడు విశ్వాస తీర్మానం అంటే ఏంటి? ఫ్లోర్ టెస్ట్, దీన్నే మనం బల పరీక్ష అంటాం. అంటే ప్రభుత్వానికి ఫుల్ మెజారిటీ, అబ్సల్యూట్ మెజారిటీ లేదు అంటే మ్యాజిక్ ఫిగర్ లేదు. సో వాళ్ళ యొక్క బలాన్ని నిరూపించుకునే సమయంలో ప్రధానమంత్రి కనుక రాజ్యసభ సభ్యుడైతే ఏం జరుగుతుంది అన్నది క్వశ్చన్. ఇక్కడ స్టేట్మెంట్స్ చూద్దామండి. పార్లమెంట్లో ఏ సభలో అయినా సరే తీర్మానం పెట్టచ్చట, విశ్వాస తీర్మానం. తమ ప్రభుత్వంపై ప్రవేశపెట్టిన తీర్మానంపై ఓటింగ్లో పార్టిసిపేట్ చేయకూడదంట ఎవరు ఎవరైతే ప్రధానమంత్రి ఉన్నారో. లోక్సభలో మాత్రమే తీర్మానం ప్రవేశపెట్టి ఓటింగ్ పాల్గొనవచ్చట, లోక్సభలో పెడితే పాల్గొనవచ్చట. ప్రభుత్వం ప్రవేశపెట్టిన తీర్మానం ప్రభుత్వం ప్రవేశపెట్టిన తీర్మానంపై రాజ్యసభలో మాత్రం ఓటింగ్లో పాల్గొనాలి. సో అసలు ఏంటండి అంటే కాన్సెప్ట్, తన ప్రభుత్వం పెట్టినటువంటి విశ్వాస తీర్మానంపై ఓటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి అవ్వదు. ఎందుకు? లోక్సభ మెంబర్ అయితే మాత్రమే విశ్వాస తీర్మానం కానీ అవిశ్వాస తీర్మానంలో ఓటు హక్కు ఉంటుంది ప్రధానమంత్రికి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఫ్లోర్ టెస్ట్ విశ్వాస తీర్మానం కానీ అవిశ్వాస తీర్మానం కానీ కేవలం లోక్సభకు మాత్రమే సంబంధించినవి, రాజ్యసభకు ఎలాంటి సంబంధం ఉండదు. ఎందుకంటే ప్రభుత్వాల ఏర్పాటు అయ్యేది కేవలం లోక్సభ ద్వారా మాత్రమే, రాజ్యసభ ద్వారా కాదు. రాజ్యసభ ఏంటి అంటే it's a part of parliament and permanent house of the parliament. During the ఓకేనండి absence of Lok Sabha, for example ఎలక్షన్స్లో ఉందనుకోండి లోక్సభ, ఓకే ఆ టైంలో ఏదైనా అవసరం అయితే రాజ్యసభ ఓకేనండి వర్క్స్ అయితే పార్లమెంట్ అనమాట యాక్చువల్లీ. అలాగే నెక్స్ట్ ఏంటంటే మనకు ఆల్ ఇండియా సర్వీసెస్ని ఏర్పాటు చేయడం కానీ, లేదంటే రాష్ట్రాల యొక్క ఫెడరల్ సిస్టమ్ అంటే ప్రాధాన్యతలను కాపాడడం కోసం మనకి ఇండియాలో రాజ్యసభ ఉంది తప్ప ప్రభుత్వాన్ని ఏర్పాటుకి సంబంధించి కానీ, లేదా ప్రభుత్వాన్ని పడగొట్టడం కానీ, లేదంటే మనకి మనీ బిల్స్ విషయంలో కానీ పూర్తి అధికారాలు లోక్సభ. ఎస్పెషల్లీ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు విశ్వాస తీర్మానం కానీ అవిశ్వాస తీర్మానం కానీ పూర్తి అధికారాలు లోక్సభకే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రధానమంత్రి మీద కనుక అవిశ్వాస తీర్మానం పెడితే అతను రాజ్యసభ సభ్యులైతే మాత్రమే ఓటేసేటటువంటి అధికారం ఉండదు. ఓకేనండి, లోక్సభ సభ్యులైతే అతను ఓటేసుకోవచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకేనా, అవిశ్వాస తీర్మానం కానీ విశ్వాస తీర్మానం కానీ. కాబట్టి ఇది ఒక్క స్టేట్మెంటే కరెక్ట్, మిగతా ఆల్ స్టేట్మెంట్స్ రాంగ్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, లోక్సభ స్పీకర్కి సంబంధించి సరైనది ఏది? స్పీకర్గా ఎన్నికైనటువంటి వ్యక్తి తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయాలట.
స్పీకర్గా ఎన్నికయ్యే కాలం నుంచి వారు లోక్సభ సభ్యులు కాకపోయినప్పటికీ స్పీకర్గా ఎన్నికైన తర్వాత ఆరు నెలల్లో లోక్సభకి ఎన్నికలు. ఏది కరెక్ట్ అని అడిగాం. స్పీకర్పై ప్రవేశపెట్టే అవిశ్వాస తీర్మానంలో లోక్సభలో మాత్రం ప్రవేశపెట్టాలంట. ఓకే, స్పీకర్పై ప్రవేశపెట్టిన తీర్మానంపై ఓటింగ్లో స్పీకర్ పాల్గొనడానికి అవకాశం లేదంట. ఇది ఏది కరెక్ట్ అంటే సి ఒకటే కరెక్ట్ అండి. అయితే ఇక్కడ చాలామంది కొన్ని డౌట్లు రావచ్చు, సార్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయాలి కదా అని. ఇది కంపల్సరీ కాదు, కన్వెన్షన్ అనమాట, అంటే సాంప్రదాయం. ఒకవేళ లోక్సభ స్పీకర్గా ఎన్నికైన తర్వాత తన పార్టీకి రెసిగ్నేషన్ ఇవ్వాలని అనుకుంటే రెసిగ్నేషన్ ఇవ్వచ్చు, అంతే తప్పించి కంపల్సరీగా రిజైన్ చేయాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇండియాలో నీలం సంజీవ్ రెడ్డి గారు ఒక్కలే లోక్సభ స్పీకర్ అయిన తర్వాత తన పార్టీకి రాజీనామా చేశారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో కాబట్టి ఇది కన్వెన్షన్ మాత్రం, సాంప్రదాయం మాత్రమే తప్పించి ఇది కంపల్సరీ కాదు, ఫస్ట్ పాయింట్. రెండోది, స్పీకర్గా ఎన్నికయ్యే కాలం నుంచి వారు లోక్సభ సభ్యులు కాకపోయినప్పటికీ, అంటే ఇప్పుడు సాధారణంగా ఏంటంటే లోక్సభ స్పీకర్ ముందు అయిపోయిన తర్వాత ఆరు నెలల్లోగా లోక్సభకి ఎన్నికవ్వాలి. అలా కాదు, లోక్సభ స్పీకర్ అవ్వాలంటే ఖచ్చితంగా లోక్సభ సభ్యుడు అయి ఉండాలన్నమాట. ఇప్పుడు ప్రధానమంత్రి అయినా లేదా ఏదైనా మంత్రివర్గంలోకి వెళ్ళినా వాళ్ళు ఓకే డైరెక్ట్గా ప్రమాణ స్వీకారం చేసేవచ్చు మంత్రిగా. ఆరు నెలల్లోగా లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఎన్నికవచ్చు తప్ప లోక్సభ స్పీకర్కి మాత్రం అలాంటి రూల్స్ ఉండవండి. ఖచ్చితంగా లోక్సభ మెంబర్ అయి ఉండాలన్నమాట వాస్తవానికి. ఓకేనా, లోక్సభ మెంబర్ అయితేనే ఫస్ట్ President of India సభ ప్రారంభమైన వెంటనే ప్రొటెం స్పీకర్గా నియమిస్తారు ఎవరో ఒక సీనియర్ మెంబర్ని. తర్వాత లోక్సభలో ప్రొటెం స్పీకర్ దగ్గర ఎవరైతే ఎంపీగా ప్రమాణ స్వీకారం తీసుకుంటారో ఆ వ్యక్తిని, ఓకేనండి, అంటే అందులో చాలామంది ప్రమాణ స్వీకారం తీసుకుంటారు, అందులో ప్రభుత్వం అంటే వాళ్ళు పార్టీలు సెలెక్ట్ చేసుకున్నటువంటి వ్యక్తిని స్పీకర్గా ఎన్నిక అనేది ప్రొటెం స్పీకర్ కండక్ట్ చేస్తారు తప్పించి ఇక్కడ ఎక్కడ కూడా అవ్వదన్నమాట యాక్చువల్లీ. నెక్స్ట్, స్పీకర్పై ప్రవేశపెట్టే అవిశ్వాస తీర్మానం లోక్సభలో మాత్రం పెట్టాలి, ఇది కరెక్టే. ఎందుకంటే లోక్సభ స్పీకర్ మీద లోక్సభలోనే పెట్టాలి రిమూవింగ్ రెజల్యూషన్ అనేది, రాజ్యసభలో పెట్టడానికి కుదరదు అనమాట యాక్చువల్లీ. స్పీకర్పై ప్రవేశపెట్ట తీర్మానంపై ఓటింగ్లో స్పీకర్ పాల్గొనకూడదు, పాల్గొనొచ్చండి యాక్చువల్లీ. ఎందుకంటే స్పీకరు స్పీకర్ని రిమూవల్ చేసేటటువంటి ప్రొసీజర్లో స్పీకరు ఓటు వేయొచ్చు, తన ఓటు తను వేసుకోవచ్చు, కానీ ఆ సీట్లో కూర్చోకూడదు అనమాట యాక్చువల్లీ. అంటే తన అవిశ్వాస తీర్మానాన్ని తనే కండక్ట్ చేయకూడదు, అంటే తన రిమూవింగ్ రెజల్యూషన్ తనే కండక్ట్ చేయకూడదు తప్ప ఓటు వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. కాబట్టి only C is the right answer అనమాట. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రాజ్యాంగ సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రాజ్యాంగంలో ప్రాథమిక విధులను చేర్చడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటంట? ఓకే, మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఫండమెంటల్ డ్యూటీస్ని ఎందుకు చేర్చారు ప్రధానంగా అన్నది అడుగుతున్నారండి. సో ఆప్షన్స్ చూద్దాం. ప్రాథమిక హక్కులను తప్పుగా వినియోగించడాన్ని నిరోధించడం కోసమా, అంటే ప్రాథమిక హక్కుల్ని ఫండమెంటల్ రైట్స్ని ఓకే కొంచెం ఎక్స్టెన్సివ్గా అంటే ఎక్కువగా వాడడం అనేది తగ్గించడానికి, అంటే తప్పుగా వినియోగించడానికి తగ్గించడానికే, అలాగే రాజ్యాంగ వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించడానిక, అధికారుల మితిమీరిన అధికారాన్ని నిరోధించడానిక, ప్రాథమిక హక్కులను అర్థవంతంగా తీర్చిదిద్దడానికంటే రాజ్యాంగ వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించడానికి. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ మనకి చాలా రైట్స్ ఇచ్చింది, అట్ the same time ఏంటంటే కొన్ని డ్యూటీస్ కూడా ఇచ్చింది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ప్రాథమిక హక్కుల్ని, ఆదేశ సూత్రాలని ఇనీషియల్గా మనకి బేసిక్ కాన్స్టిట్యూషన్లో చేర్చారు తప్ప ఫండమెంటల్ డ్యూటీస్ అనేది యాడ్ చేయలేదు. కానీ మనకి ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్తో మనకి ఇండియాలో ఫండమెంటల్ డ్యూటీస్ని మనకి యాడ్ చేయడం జరిగిందనమాట. ఎందుకు అంటే ఇప్పుడు విధి అంటే అర్థమైందంటే బాధ్యత, రెండు ఉంటాయి మనకి. డ్యూటీ అంటే ఏంటి, అధికారం ఉంటుంది, బాధ్యత ఉంటుంది యాక్చువల్లీ. సో కొన్ని బాధ్యతలు అనమాట పౌరులకు అప్పగించింది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. ఫర్ ఎగ్జాంపుల్ పబ్లిక్ ప్రాపర్టీస్ని కాపాడడం కానీ, లేదంటే జాతీయ జెండాని గౌరవించడం, లేదా జాతీయ గీతాన్ని గౌరవించడం, ఇలా మనకేంటంటే పదకొండు విధులు ఇచ్చిందనమాట యాక్చువల్లీ. అంటే ఇనీషియల్గా మనకి టెన్ డ్యూటీస్ ఇచ్చారండి, తర్వాత లెవెన్త్ డ్యూటీ ఇచ్చారనమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే పౌరులకి ఒక రకమైన రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి. సో కాన్స్టిట్యూషన్కి సంబంధించిన వ్యతిరేక కార్యకలాపాలు కొంచెం తగ్గుతాయనే ఉద్దేశంతో డ్యూటీస్ అయితే మనకి ప్రసాదించడం జరిగిందనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. సో మరి సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ ఎన్ని ఫండమెంటల్ డ్యూటీస్ని రికమెండ్ చేస్తుందని అడిగారండి. ఎనిమిది డ్యూటీలు రికమెండ్ చేశారండి. ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ ద్వారా పది డ్యూటీలు చేర్చారు. తర్వాత ఎయిటీ సిక్స్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా మనకి ఇరవై ఒకటి ఏ అనే ఆర్టికల్ని, అంటే మనకి వాస్తవానికి తీసుకుంటే ఇది ఏంటి ఫండమెంటల్ రైట్ ఇది కదా, రైట్ టు ఎడ్యుకేషన్ అనేది. కానీ దీన్ని ఏం చేస్తారంటే మళ్ళీ ఫండమెంటల్ డ్యూటీగా కూడా చేర్చడం జరిగిందనమాట. యాక్చువల్లీ ఫండమెంటల్ డ్యూటీస్లో కూడా చేర్చారు, ఫండమెంటల్ రైట్స్లో కూడా చేర్చారనమాట యాక్చువల్లీ. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, సో మీకు గనక పూర్తి కంటెంట్ కావాలని అనుకుంటే మన బాలు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. అలాగే మనకి ఎవరైతే గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో, ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి పేపర్ వన్ కూడా మనకు అందుబాటులో ఉందన్నమాట. అలాగే టీఎస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఇండివిజువల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ చాలామంది ఓకే దాన్ని తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇండియన్ ఎకానమీ నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను. Already Venkatesh Paramanthala sir classes ఉన్నాయి. అది తీసుకుంటే మీకు ఆ సార్ క్లాసెస్ వస్తాయి, నా నా క్లాసెస్ కూడా వస్తాయి అనమాట యాక్చువల్లీ. ఓకేనా. సో యాప్ కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే రెగ్యులర్గా మీకు మన క్లాస్ పెట్టిన వెంటనే నోటిఫికేషన్లు వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much all of you and wish all the best.